అబ్బా, ఎవరు లేని లోటు తీరిపోయింది. నలుగురు ముత్తైదువులు మనశ్శాంతిగా వచ్చి నా శ్రీమతిని ఎంతో సంతోషపెట్టారు.
ఏమిటి సురేంద్ర, తండ్రివి కాబోతున్నావట? Congrats.
Thank you, thank you బావా. అవును బావా, మా అన్నయ్య వదినమ్మ ఎలా ఉన్నారు?
మీ అన్నయ్య వదినమ్మ ప్రస్తుతానికి బాగానే ఉన్నారు, కానీ పాపం భవిష్యత్తులోనే బాధలు తప్పనట్టుంది.
బావా, ఏమిటి నువ్వు అనేది?
ఏమిటా ఇలా నువ్వు నీ అన్న వారసుల్ని కనుక్కుంటూ నీ వంశాన్ని అభివృద్ధి చేసుకొని నా నోట్ల మట్టి కొట్టాలని చూస్తున్నారా?
బావా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా?
ఉన్నదే మాట్లాడుతున్నాను సురేంద్ర. 10 10 10 సంవత్సరాలుగా నీకు నీ దివానాకు కుక్కలా కాపలాగా. ఎందుకు ఎందుకు ఏ రోజైనా ఈ కోట్ల ఆస్తి నా సొంతం కావాలన్న ఆశతోనే.
రే దుర్మార్గుడా, అది ఆశ కాదురా, దురాశ. అయినా పైకి మంచి వాళ్ళ కనిపిస్తున్న నీ కడుపులో ఇంతటి కుట్ర దాగుందా దుర్మార్గుడా?
పిచ్చివాడా, నమ్మకం లేకపోతే ద్రోహం ఎవడన్నా చెయ్యగలడరా? సురేంద్ర, అసలు మీ ఇద్దరి అన్నదమ్ముల మధ్య తగాదాని సృష్టించింది నేనేరా.
ఒరేయ్ ఒరేయ్ ఒరే మహేంద్ర, మా ఇద్దరు అన్నదమ్ముల ఎడబాటుకు సూత్రధారివైన నిన్ను అంత తేలిగ్గా వదలనురా.
రే సురేంద్ర, పాముకి పడగలోనే విషం ఉంటుంది, కానీ ఈ మహేంద్రకు నిలివెల్ల కాలకూట విషమేరా. కావాలని కాలు దువ్వితే సరాసరి నరకానికి పోతావురా.
రేయ్ నమ్మక ద్రోహి, నమ్మించి వెన్నుపోటి పొడిసే నీలాంటి నయవంచకుల్ని ప్రాణాలతో ప్రాణాలతో వదలనురా.
రే సురేంద్ర, ఏ ఆస్తి ఐశ్వర్యాల కోసం ఇన్నాళ్ళు నేను అడ్డమైన గడ్డి శాగిరి చేశాను, అదే ఆస్తికి ఇప్పుడు మీరు అడ్డం వస్తే నిలువున నిలువున నరుకుతారా?
ఒరేయ్ ఒరే మహేంద్ర, అంతవరకు నువ్వు ప్రాణాలతో బ్రతికుంటే కదా. ఒరేయ్, అనాథలా వచ్చి మా ఆదరణ కోరి తిన్నింటికే కన్నం వేశావు కదరా. ఒరేయ్, రామలక్ష్మణ్ లాంటి మా అన్నదమ్ముల మధ్యన ఆరని మంటలు రేపావు. ఆ మంటల్లో నీ వెచ్చని రక్తంతో మమ్మల్ని ఇచ్చేస్తావురా. అరే, బండంటి మా కుటుంబాన్ని రెండుగా చీల్చిన నిన్ను నిలువున నరుకుతాను రా.
నేను పని కట్టుకొని వచ్చింది చేతిలో చావటానికి కాదురా. నిన్ను, నీ శవాన్ని ఆ శ్మశానానికి పంపడానికే రా.
ముందుగా శత్రువుల శవాలపై రుద్రతాండవం చేసిన తాండ్ర పాపారాయుడు వదిలిన శ్వాస అణువణువునా జీర్ణించుకున్న వీర బెబ్బులిరా ఈ సురేంద్రవర్మ. అరే రా రా, ఈ రోజుతో నీ నీచ చరిత్రకు చరమగీతం.
సురేంద్ర, నన్ను క్షమించు. నేను జీవితంలో పైకి రావాలంటే మీ అన్నదమ్ములు ఇద్దరు శాశ్వతంగా పైకి పోవాల్సిందే.
ఒరే ఒరే నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి, నిన్ను అంత తేలిక వదలనురా.
ఏమండి? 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 ఏమైందండి?
శారదా, శారదా,
ఏమైందండి? ఏమండి?
నిన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోతున్నాను శారదా.
ఏమండి? ఏమండి? ఏమైందండి? ఏమండి?
నన్ను క్షమించు.
హలో శారద, శారద, శారద.
దాగుడు మూతల దండ కోరు వీరి పేరేమి? ఇది మనుషులు ఆడే ఆట అనుకుంటారే అంతా, ఆ దేవుడు ఆడే ఆట అని తెలిసేదెప్పుడంట? అయ్యో ఈ ఆటకి అంతే లేదుగా, అయినా లోకానికి అలుపే రాదుగా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? దాగుడు మూతల దండ కోరు వీరి పేరేమి?